అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్కి ప్రముఖ ఆధ్యాత్మిక వాస్తు జ్యోతిష్ట పండితులు శ్రీ yvssgirirao గారు వేంచేసి ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే నాయన.
ఈ భాద్రపద మాసంలో మిధున రాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో కొంచెం క్లుప్తంగా తెలియజేయగలరు. అదేవిధంగా విద్యకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, ఆర్థికంగా సంబంధించి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో కొంచెం క్లుప్తంగా వివరించగలరు గురువుగారు.
అందరికీ శుభోదయం. చక్కగా మనం సెప్టెంబర్ మాసంలోకి అడుగుపెట్టేశాం. సహజంగా ఈ మిధున రాశి వారికి గ్రహస్థానాలు మీరు పనిలో అసాధారణమైన అంకిత భావము, కృషిని ప్రదర్శించుకోవలసి ఉంటుంది. ఈ మాసంలో మీపై పనిభారం గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. మీకు మానసిక శారీరక ఒత్తిడి ప్రెషర్ అయితే ఉంటుంది. ఈ ఒత్తిడిని మీరు సవాలుగా స్వీకరించి మీ సామర్థ్యాలను ప్రదర్శించడానికి ఎప్పుడైతే ప్రయత్నిస్తారో మీరు ఒక గుర్తింపు, భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక ఐడెంటిఫికేషను, ఒక విజయానికి ఇది పునాదిగా ఈ నెల ఉపయోగపడుతుంది. మీరు చేపట్టే పనుల్లో వివిధ రకాల ఆటంకాలను, సవాళ్లను ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఊహించని సమస్యలు తల ఎత్తినప్పుడు కొంచెం సంయమనంతో సమయస్ఫూర్తిగా వ్యవహరించి జాగ్రత్తగా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేయటం, మీరు ప్రయత్నాల్ని ప్రణాళికాబద్ధంగా చేసుకోవటం కూడా చాలా అవసరం. మీ వృత్తిలో విజయం సాధించే అవకాశాలు చాలా చక్కగా ఉన్నాయి. నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ ఒత్తిడిని తట్టుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అద్భుతమైనటువంటి విజయం మీరు సాధిస్తారు. ఒకవేళ మీరు ఇంజనీరింగ్ రంగంలో లేదా సాంకేతిక రంగంలో ఉన్నట్లయితే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న ఒక ముఖ్యమైన ప్రాజెక్టు మీకు చేతికి అందే అవకాశం ఉంది. మీ కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయేటువంటి ఒక పని మీకు అసైన్ చేయబడుతుంది. అంతేకాక మీ విజయం మీకు పదోన్నతిని లేదా ఆర్థిక ప్రయోజనాలను కూడా చేకూరుస్తుంది. అలాగే మీ ఉత్తమ ప్రదర్శన ఇవ్వటానికి ప్రయత్నించండి. కృషి మరియు పట్టుదల ఏమాత్రం సడలకుండా చక్కగా కలిసి బృందంతో, అంటే కాంపౌండ్ వర్క్ గ్రూప్తో కలిసి చక్కగా చేయటం, సమయస్ఫూర్తితో చేయటం అలవాటు చేసుకోండి. ఇక ఈ ఆషాఢ మాసం విద్యార్థులకు అత్యంత అనుకూలమైన మాసంగా ఉంటుంది. గ్రహ సంచారం మీకు అనుకూలంగా అద్భుతమైన పురోగతిని కలిగిస్తుంది. అలాగే కష్టమైన విషయాలను కూడా చాలా సులభంగా సునాయాసంగా చేయగలుగుతారు. మీ సానుకూల శక్తిని మీరు పూర్తిగా సద్వినియోగం అంటే పాజిటివ్ ఎనర్జీని ఉపయోగించుకోండి. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నప్పుడైతే మీ తయారీదారులు ఉత్పాదకంగా ఉండేలా చూసుకోండి, అంటే ప్రొడక్టివిటీగా ఉండేలా చూసుకోండి మీ ఎఫర్ట్స్ అన్నీ కూడా. విద్యా ప్రమాణంలో ఎదురయ్యే ఎలాంటి ఆటంకాలనైనా అధిగమించేటువంటి శక్తి మీకు ఈ నెలలో వస్తుంది.
అలాగే మీ అవసరాలకు, పనులకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మీపై ఉన్నత ఒత్తిడిని తగ్గించి మీ తల్లిదండ్రులు, తోబుట్టువులు, ఇతర కుటుంబ సభ్యులు సలహాలు, మార్గదర్శకత్వాన్ని తీసుకోండి. వారు మీకన్నా సీనియర్స్ అని గుర్తుపెట్టుకోండి. మీ మానసిక ప్రశాంతతకి దోహదం చేస్తుంది. మీ విద్యా పనితీరుపై సానుకూల ప్రభావాన్ని కూడా చూపుతుంది. వెంటనే మీ కుటుంబ సభ్యులతో పంచుకోవటం మీ కష్టాన్ని, వారి సలహా తీసుకోవటం, చక్కగా ముందుకు వెళ్ళటం అలవాటు చేసుకోండి ఈరోజు నుంచి. అలాగే అదనపు లక్ష్యాలను, మార్గదర్శకాలను ఏర్పరచుకోండి. మీ విద్యా పురోభివృద్ధికి ఎంతగానో ఇది తోడ్పడుతుంది. తరగతి గదిలో తరచుగా పాల్గొనటము, ప్రశ్నలు అడగటము చేయండి. దానివల్ల మీరు ఐడెంటిఫై అవుతారు. స్నేహితులతో కలిసి బృందాలుగా అధ్యయనాలు, గ్రూప్ స్టడీస్, గ్రూప్ డిస్కషన్స్ చేసుకోండి ఆఫీస్లో వాళ్ళైతే. మొత్తం మీద మీ విద్యార్థులకు కానీ ఒక ముఖ్యమైన విషయమైన అధ్యాయాన్ని మీరు లిఖించగలుగుతారు ఈ మాసంలో. ఇక ఈ కుటుంబ పరంగా చూస్తే సెప్టెంబర్ నెల చాలా వరకు ప్రశాంతంగాను, ఆడంబరాలు లేకుండాను, సామరస్యపూర్వకంగాను సాగిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన వాద వివాదాలకు తావివ్వకుండా మీ మానసిక ప్రశాంతతకు, శ్రేయస్సుకు దోహదం చేసుకునే విధంగా వ్యవహరించండి. ఒక అద్భుతమైన సమయంగా దీన్ని తీసుకుని పరస్పర అవగాహనకి, మ్యూచువల్ అండర్స్టాండింగ్కి, గౌరవం అంటే రెస్పెక్ట్, టేక్ అండ్ గివ్ అనేది ఇందులో ప్రధానంగా తీసుకోండి. ఇక మీ తోబుట్టువులతో మీ సంబంధం ఈ నెలలో ప్రత్యేకంగా సానుకూలంగా ఉండబోతోంది. ఒకరినొకరు మద్దతుగా నిలుస్తారు. మీ ఆనందాలను, బాధలను పాలు పంచుకుంటారు. మీ తోబుట్టువులు ఏదైనా సమస్యలో చిక్కుకున్నప్పుడు, వారికి సహాయం అవసరమైనప్పుడు వెనుకాడకుండా ఖచ్చితంగా సహాయం చేయండి. మీ బంధం బలపడుతుంది. అలాగే మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది కూడా. కలిసి ప్రయత్నాలు చేయటము, ఇతర కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీ బంధం మరింత మెరుగుపడుతుంది. ఆర్థిక పర విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఇంటికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ అభిప్రాయాలకు ఒక విలువ ఇస్తారు. మీ సలహా తీసుకుంటూ అందరూ వ్యవహరించడం మీకు సుఖమైన ఆనందాన్ని కూడా ఇస్తుంది. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. వారికి మెడికేషన్ ఏదైనా అవసరమైతే వెంటనే ఇప్పించడానికి ప్రయత్నించండి. మీ పితృ మాతృవర్గంలో వారు ఎవరికైనా సరే. ఈ వైవాహిక జీవితంలో మంచి రొమాంటిక్గా ఉంటుంది. మీకు అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఆనందదాయకంగా కూడా ఉంటుంది. గ్రహాలు అనుకూలత మీ ఇద్దరి మధ్య అవగాహన పెంచేదిగాను, అనుబంధాన్ని బలపరిచేదిగాను ఉంటుంది. ఉన్న అపార్థాలను కూడా తొలగిస్తుంది. అలాగే మీరు ఏదైనా మంచి ట్రిప్కి కానీ వెళ్ళటానికి కానీ మీ జీవిత భాగస్వామితో, మీ కాబోయే సహచరితో ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
అలాగే మీ ప్రేమ వివాహ బంధంగా మార్చుకోవాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం, ఖచ్చితంగా మార్చుకోండి వివాహ బంధంగా. మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఇది చాలా అనుకూలమైన సమయం. చక్కగా మీ ఇద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ అవగాహనను కుటుంబ సభ్యులతో పాలు పంచుకుని వారి నిర్ణయానికి అనుగుణంగా మంచి భాగస్వామిని తెచ్చుకోండి. మీకు మంచి అనుకూలంగా ఉంటుంది. మీ చర్చలు సఫలీకృతమయ్యి మీ ప్రేమ విజయం సాధించడానికి కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కొంచెం సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ఒకవేళ కొత్త వారి మీ జీవితంలోకి ఎంటర్ అయ్యే అవకాశం వచ్చినప్పుడు సామాజిక కార్యక్రమాల్లో స్నేహితుల ద్వారా మీ మనసుకు నచ్చిన వారిని కలిసే అవకాశం కలిగినప్పుడు కొత్త సంబంధాలను ఆచితూచి వ్యవహరించండి. అన్యోన్యతను, అభిమానాన్ని పెంచుకోవటానికి ప్రయత్నించండి. ఇద్దరూ కలిసి కుటుంబ బాధ్యతలను పంచుకోవటంలో ఎలా సహాయపడతారో వారి సహాయాన్ని కూడా తీసుకోండి. అది మీకు ఒక గుర్తుండిపోయే మధుర జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఇక మీ ఆర్థిక పరిస్థితిని ఆషాఢ మాసంలో గమనించినప్పుడు ప్రయోజనకరంగానే ఉంటుంది. మీ ఆర్థిక వ్యవహారాలు మిధున రాశి వారికి స్థిరత్వాన్ని ఇస్తాయి. ధన ప్రవాహాన్ని కొంత వర్గాలు తేరుకునే అవకాశం ఉంది. ఊహించని ధనలాభం కూడా మిధున రాశి వారికి కలుగుతుంది. మీ ఆర్థిక ప్రణాళికను సమీక్షించుకొని దీర్ఘకాలిక లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మీరు గతంలో స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడిన పెట్టుబడి ఇప్పుడు మీకు లాభాన్ని ఇచ్చే అవకాశంగా కలుగుతుంది. మార్కెట్ పరిస్థితులు మీకు అనుకూలంగా మారవచ్చు. కొత్తగా పెట్టుబడి పెట్టడానికి మాత్రం నిపుణుల సలహా ఖచ్చితంగా తీసుకోండి. పాత పెట్టుబడులకి ఖచ్చితంగా ఆర్థిక ఉన్నతి కలిగేటువంటి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు కూడా సమయంలో లాభదాయకంగానే ఉంటుంది. అయితే ఒకటికి రెండు సార్లు ఆచితూచి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే పెట్టుబడి పెట్టండి, అది స్థిరంగా మీకు నిలబడుతుంది. అలాగే ఈ ఆర్థికమైనటువంటి మీరు ఏదైతే కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేయదలుచుకున్నారో కొత్త బిజినెస్కి కానీ కొత్త ఉద్యోగానికి కానీ అది ప్రాపర్గా సక్సెస్ అవుతుంది. అలాగే మంచి ఆరోగ్యంతో ఉంటారు ఈ నెలలో. అనారోగ్యపరమైన పరిస్థితులు ఏమీ రాకపోవచ్చు. చక్కగా హెల్త్ రిలేటెడ్గా ఈ దుమ్ము, ధూళి, ఆహార పదార్థాలు కలుషితం అవటం వల్ల అలర్జీ లాంటివి ఏమన్నా వస్తాయేమో కానీ మీకు డాక్టర్ చెకప్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏమీ రావు ఈ నెలలో. చక్కగా హెల్తీగా వెళ్ళిపోతుంది మీకు ఈ నెల అంతా కూడా. అలాగే మీరు బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా సన్ స్క్రీన్లు ఉపయోగించటం కానీ, ఈ రకమైనటువంటి పొల్యూటెడ్ వాతావరణంలోకి వెళ్ళకుండా ఉండటం కానీ లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. అంతకు మించి ఎలర్జీస్కి మించినటువంటి ఇంక ఏ రకమైనటువంటి పెద్ద అనారోగ్యాలు మీకు ఈ నెలలో రావు. అలాగే క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. యోగా, ధ్యానం లాంటివి ప్రాక్టీస్ చేస్తుంటే మీ ఆరోగ్యానికి ఏ డోకా లేదు. చిన్న సమస్య కనిపించినా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త తీసుకునే మీ మనస్తత్వమే ఈ నెలలో మీకు మంచి అండగా నిలబడుతుంది. మీ ఈ అలవాటు మీకు ఎంత ఉపయోగపడిందో మీ నెలాఖరికి మీకు అర్థమవుతుంది. అలాగే పరిహారానికి వస్తే ఏంటంటే చక్కగా లక్ష్మీనారాయణ స్వాములు కానీ పార్వతీ పరమేశ్వరులు కానీ యుగ్మం అంటే కలిసి జతగా ఉన్నటువంటి విగ్రహాలకి ఆరాధన చేయటము, జతగా ఉన్న స్తోత్రాలు అంటే లక్ష్మీ అష్టోత్తరం చేసి విష్ణు సహస్రనామం చదువుకోవటం, అలాగే శివాష్టోత్తరం చేసి పార్వతీదేవి లలితా సహస్రనామం చదువుకోవటం. అంటే ఏంటంటే ఇరువురిని కలిపి అర్చించటం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు, కుటుంబంలో సౌఖ్యత, భాగస్వామ్యంలో మంచి అనుకూలత, వృత్తిలో ఉన్నత స్థితి కలగటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ చిన్న చిన్న దైవ సంబంధమైన పరిహారాలకే ప్రయారిటీ ఏమన్నా తప్పితే అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉన్న ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకుంటూ వచ్చిన ఆదాయాన్ని సేవింగ్ చేసుకుంటూ దైవ సంబంధమైన అనుకూలమైన పూజలు అనుకూలమైన మనస్సుతో సంపూర్ణ శరణాగతితో చేసుకుంటే మీకు అద్భుతంగా దైవానుగ్రహంతో ముందుకెళ్తారు. ఈ మిధున రాశి వారికి చాలా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.